జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాలు అరాచకాల పైన పెట్టినటువంటి దృష్టి రైతాంగం పైన పెట్టలేదు అధ్యక్ష. అలానే విద్యారంగం అధ్యక్ష, విద్యారంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించారు అధ్యక్ష. ఎంత భ్రష్టు పట్టించారంటే ఈ రాష్ట్రంలో పదివేల రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై ఏడు ప్రాథమిక పాఠశాలల్ని ఈ రాష్ట్రంలో దగ్గరుండి మూయించేశారు అధ్యక్ష. ఈరోజు ప్రాథమిక విద్యాన్ని గ్రామాల్లో ఎవరైతే పేదవారు ఉంటారో, ఎవరైతే వాళ్ళని బడులకి లేకుండా చేశారు అధ్యక్ష. ఈరోజు ఒక పక్కనేమో నాడు నేడు అన్నారు అధ్యక్ష. నాడు నేడులో బిల్డింగులు రిపేర్లు సున్నాలు వేస్తున్నాం అని చెప్పారు అధ్యక్ష. రంగులు వేస్తున్నాం అధ్యక్ష. రంగులు వేసిన బిల్డింగ్లు మళ్ళీ వదిలేసి ఆ స్కూల్స్ అన్నింటినీ కూడా మూసేశారు అధ్యక్ష. ఈరోజు ప్రాథమిక విద్యని అందించాల్సినటువంటి ప్రభుత్వ బాధ్యత, రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కుల్లో ప్రజలకి ప్రాథమిక విద్య, ప్రాథమిక ఆరోగ్యం అధ్యక్ష. ప్రాథమిక విద్యను కూడా దూరం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధ్యక్ష. ఈరోజు ఆ పాఠశాలలన్నింటినీ కూడా మూసివేస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. నేను గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి ఆ జీవో ఏదైతే ఉందో దాని మీద పరిశీలించమని, ఎన్నికల ముందు ఏదైతే మనం హామీ ఇచ్చామో, ఏదైతే పదివేల పాఠశాలని పూర్తిగా పదివేల పైచిలుకు పాఠశాలను మూసివేశారో, ఈరోజు గ్రామాల్లోకి ఎక్కడికి వెళ్ళినా మా పాఠశాలను తెరిపించండి అని చెప్పి ప్రజల నుంచి ఈరోజు అనేక విజ్ఞప్తులు వస్తున్నాయి అధ్యక్ష. నేను మొన్న ఒక ట్రైబల్ విలేజ్కి వెళ్ళాను అధ్యక్ష. ఆ గ్రామంలో అది అసలు ట్రైబల్స్ అధ్యక్ష పూర్తిగా. అక్కడున్న పాఠశాలను కూడా ఈ దుర్మార్గ ప్రభుత్వం పదమూడు మంది పిల్లలున్నా సరే మూసివేయించినటువంటి పరిస్థితి అధ్యక్ష. వాళ్ళు ఈరోజు పోవాలంటే ఐదు కిలోమీటర్లు వెళ్ళాలి అధ్యక్ష. కొండలపై నుంచి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, వాళ్ళు ఎలా చదువుతారు? ఈరోజు మసాన పుట్టి అనేటటువంటి గ్రామం, బూర్జ మండలం, ఆమదాల వలస నియోజకవర్గం. ఈరోజు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను అధ్యక్ష, ఇటువంటివి ఈ రాష్ట్రంలో కోకొల్లలుగా ఉన్నాయి అధ్యక్ష. అలానే అధ్యక్ష ఇంకొక రెండు నిమిషాలు అధ్యక్ష, ఎస్సీ ఎస్టీ సంక్షేమం
ఇప్పుడు నలభై నలభై ఐదు నిమిషాలు మాట్లాడారు మీరు.
అధ్యక్ష. ఇది బడ్జెట్ అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రజల ఆర్థిక దైనందిన జీవితంలో వాళ్ళ జీవితాల్ని ప్రభావితం చేసేది అధ్యక్ష. ఇది గడిచిన ఐదు సంవత్సరాలు ఆర్థిక జీవన విధానాన్ని పూర్తిగా చంపేసినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మరలా వాళ్ళని ఊబిలో నుంచి బయటికి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి అధ్యక్ష. దానికి మనం ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం అనుభవమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రూపొందించినటువంటి కార్యక్రమాలు వాటన్నిటికీ కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగడానికి ఊతమిస్తాయి అధ్యక్ష. వాటిని సభ ద్వారా మీ ద్వారా మీ ద్వారా ప్రజలకి తెలుసుకోవాల్సినటువంటి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఎస్సీ ఎస్టీ సప్లైన్ అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది అధ్యక్ష. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం రెండు వేల పద్దెనిమిదిలో ఇదే సభలో మీరు ఆనాడు గౌరవ మంత్రిగా ఉన్నారు అధ్యక్ష. ఆనాడు ఇక్కడ మనం బీసీల సప్లాన్ కూడా చేశాం అధ్యక్ష. ముప్పై మూడు శాతం టోటల్ బడ్జెట్లో ముప్పై మూడు శాతం బీసీలకి ఖర్చు పెట్టాలని బీసీ సప్లాన్ తీసుకొచ్చాం అధ్యక్ష. కానీ గడిచిన దుర్మార్గమైన ప్రభుత్వం నా ఎస్టీలు, నా బీసీలు, నా గిరిజనులు, నా దళితులు అని చెప్పి మాట్లాడేటటువంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వానికి వారికి రాలేదు అధ్యక్ష. ఉంటే వారిని సూటిగా ప్రశ్నించేవాడిని. నా ఎస్సీలు, నా బీసీలు, నా దళితులు అని అంటే వాళ్ళ వాళ్ళకి బడ్జెట్లో చట్టపరంగా రావాల్సినటువంటి పద్దెనిమిది పాయింట్ మూడు శాతం, గిరిజనులు అయితే ఐదు పాయింట్ ఏడు ఆరు శాతం నిధులని పూర్తిగా పక్కదారి పట్టించి ఈ రాష్ట్రంలో సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బీసీ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఎస్సీలవి, దళితులవి, గిరిజనులకి చెందాల్సినటువంటి నిధుల్ని పూర్తిగా పక్కదారి పట్టించారు అధ్యక్ష. అలాగే బీసీల అధ్యక్ష, సుమారు బీసీలు చూసుకుంటే అధ్యక్ష డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు గడచిన ఐదు సంవత్సరాల కాలంలో బీసీలకు అభ్యున్నతి కోసం, బీసీల చదువుల కోసం, బీసీల ఆర్థిక ప్రగతి కోసం, బీసీ సామాజిక వర్గాలు ఉన్న దగ్గర సామాజిక ప్రగతి కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల నిధుల్ని పక్కదారి పట్టించారు అధ్యక్ష. ఈ నిధులన్నీ ఎక్కడికి వెళ్ళాయి అధ్యక్ష? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఏదైతే ప్రతి స్కీమ్ ఒక స్కామ్గా రూపొందించి ప్రతి పాలసీలో తనకి ఎంత లాభం వస్తుందని ఒక ఒక ఎక్సైజ్ పాలసీ తీసుకుంటే ఆ పాలసీలో తనకెంత లాభం వస్తుంది, ఒక శాండ్ పాలసీ తీసుకుంటే ఆ పాలసీలో నాకు ఎంత లాభం వస్తుంది, ఏదైనా ఒక స్కీమ్ను రూపొందిస్తే ఆ స్కీమ్ ద్వారా నాకు ఎంత లాభం వస్తుంది, ఏదైనా నాడు నేడు అన్నారు అధ్యక్ష. నాడు నేడు చూసుకుంటే అధ్యక్ష సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ అని పేరు చెప్పి ఆ నాడు నేడు నిధుల్లో డెబ్బై ఎనిమిది శాతం నిధుల్ని సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ ద్వారా చేశారు అధ్యక్ష. ఫ్యాన్లు కొనాలంటే జగన్మోహన్ రెడ్డి కొనాలి, జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి, ఇండెంట్ ఇవ్వాలి. రంగులు వేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి, ఏ రంగు వేయాలి, ఏ ఏ ఏ కంపెనీ వేయాలి అంటే ఈ రకంగా ప్రతి స్కీమ్ని ఒక స్కామ్గా మార్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పథకంలో కూడా అవినీతి చొప్పించి ఈరోజు ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల బాగోగుల్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈరోజు అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ఈ రూపొందించినటువంటి బడ్జెట్ ఒక ఒక అనుభవం ఉన్నటువంటి నాయకుడు ఆధ్వర్యంలో ఈ రూపొందించినటువంటి ఈ బడ్జెట్ ఈ రాష్ట్రంలో ప్రజలకి ఒక కొన ఊపిరి లాంటిది అధ్యక్ష, ఊపిరి పోస్తుంది అధ్యక్ష. వెంటి మీద వెంటిలేటర్ మీద ఉంది అధ్యక్ష ఈ రాష్ట్రం. పది లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పులు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఆస్తులతో ఇచ్చాడు అధ్యక్ష ఈ రాష్ట్రాన్ని. ఆ రోజు రాజధాని లేనటువంటి ఈ రాష్ట్రం అమరావతిని ఏర్పాటు చేసి సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజు ముప్పై ఐదు వేల ఎకరాలతో ఆస్తిని అప్పచెప్పాడు అధ్యక్ష. అలాగే డెబ్బై రెండు శాతం పోలవరాన్ని నిర్మాణం చేసి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేసి ఆస్తులతో జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మరలా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గల కూటమి ప్రభుత్వానికి పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులతో ఇచ్చాడు అధ్యక్ష. లక్షా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు లైబిలిటీస్ ఇచ్చాడు అధ్యక్ష. ఈరోజు రాష్ట్రం ఎక్కడుంది, ఇప్పుడు ఎక్కడి నుంచి ప్రయాణం మొదలు పెట్టాలి? ఈరోజు ఎన్నో ఆశలతో ఈరోజు ఈ సభలో నూట అరవై నాలుగు మంది అంటే మీతో సహా ప్రజలు ఎన్నో ఆలో ఎన్నో ఆశలతో మనందరినీ ఇక్కడికి సభకు పంపించారు అధ్యక్ష. ఎన్నో ఆలోచనలతో పంపించారు అధ్యక్ష. ఒక కర్కశమైన ప్రభుత్వం ఈ రాష్ట్రం నుంచి పోవాలి, ప్రజా హక్కుల్ని కాలరాసే ప్రభుత్వం ఈ రాష్ట్రం నుంచి పోవాలి. మరో స్వాతంత్ర ఉద్యమంగా భావించి ఈనాడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష స్థానం కూడా ఇవ్వకుండా ఈరోజు మన అందరినీ కూడా ఇక్కడ పంపించారు అధ్యక్ష. దీనికి కారణం వాళ్ళ ఆశల్ని మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి అని అంటే ఈ బడ్జెట్ ఊపిరిపోస్తుంది అధ్యక్ష.
Please please Ravi,
ఈ రాష్ట్రం ద్వారా, ఈ సభ ద్వారా, మీ నాయకత్వంలో, మీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రభుత్వ అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈనాడు ఈ రూపొందించి ప్రజలకు ఇచ్చినటువంటి బడ్జెట్ తప్పనిసరిగా దీనిని వెంటిలేటర్ మీద నుంచి ఐసీయూకి, ఐసీయూ నుంచి జనరల్ వార్డుకి, జనరల్ వార్డు నుంచి ఇంటికి వరకు సేఫ్గా తీసుకెళ్లేటటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి ఉన్నారు అధ్యక్ష. ఆ నాయకుడి పేరే చంద్రబాబు నాయుడు గారు. తప్పనిసరిగా ప్రజలందరూ ఈ బడ్జెట్ ద్వారా ఈరోజు దీనిని ప్రజలు తప్పనిసరిగా మంచి జరుగుతుంది. ఆయన నాయకత్వంలో అందరు సభ్యులు కూడా అన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే ఒక్కటే ఒక్క అంశం అధ్యక్ష, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఈ రా ఈ రాష్ట్రంలో పదమూడు వేల గ్రామ సభలు ఒకటేసారి నిర్వహించి ఈరోజు దానికి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదైనటువంటి సంగతి. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ ఏడాది ఖర్చు పెట్టి సుమారు ముప్పై వేల పనుల్ని సిమెంట్ రోడ్లు, డ్రైన్లు చేస్తున్నారు అధ్యక్ష. పాపం గడిచిన ఐదు సంవత్సరాలు గ్రామాల్లో ఒక్కరు కూడా ఒక సిమెంట్ రోడ్డు వేసిన పాపాన పోలేదు, ఒక డ్రైన్ నిర్మించిన పాపాన పోలేదు. ఈరోజు ఒక ఎవరైనా ఒక రైతు ఒక షెడ్ నిర్మించిన పాపాన పోలేదు. ఈరోజు అన్ని కార్యక్రమాల్ని మరలా ట్రాక్ మీదకి తీసుకొస్తున్నటువంటి అనుభవం కలిగినటువంటి మన ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ప్రజలకి ఊపిరిని తీసుకు ఇచ్చినటువంటి ఈ బడ్జెట్ పైన మరి ఎవరైతే మన శాఖ మంత్రులు పయ్యావులుగా కేశవ్ గారికి నేను మనస్ఫూర్తిగా ఈ సభ ద్వారా ప్రజల తరపున, సభ్యుల తరపున అభినందిస్తూ, మరి ఈనాడు మీరు అవకాశం ఇచ్చిన బడ్జెట్ మీద మొట్టమొదటి ప్రసంగం చేయడానికి అవకాశం కల్పించిన మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఓకే ఓకే సభ్యులందరికీ రిక్వెస్ట్ అండి, నా ఆలోచన ఏంటంటే మూడు రోజులు బడ్జెట్ డిస్కషన్స్ ఉంటాయి, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయాలన్నది నా కోరిక.